హాయ్ అండి అందరికీ. పచ్చి టమాటాలు కనిపిస్తే మాత్రం వదలకండి, కంపల్సరీ తెచ్చుకోండి, ఇంట్లో ఇలా చేసేసుకోండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో పచ్చి టమాటా కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను, రండి మా కిచెన్లోకి. ముందుగా అయితే పచ్చి టమాటాలు, మిరపకాయలు, ఉల్లిపాయ ఆకులు, అదేవిధంగా కరివేపాకు. ఉల్లిపాయ ఆకులు లేకపోయినా ఉల్లిపాయలు వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసి దాంట్లో తగినంత నూనె వేసేసుకొని ముందుగా ఆవాలు వేసుకొని చిటపట అయిన తర్వాత మళ్ళీ జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం అటు ఇటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఉల్లిపాయ ఆకులు కూడా వేసేసుకుందాము.
What?
ఇవి కూడా కొంచెం కలర్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం స్టవ్ను సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. వాటి టేస్ట్ అనేది కొంచెం ఉండాలి కాబట్టి స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం అటు ఇటుగా అనుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు మెంతి పొడి వేస్తున్నాను. మెంతి పొడి మాత్రం చాలా టేస్ట్ ఇస్తుంది టమాటా కర్రీకి. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పచ్చి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇలా వేయించుకోవాలి. వేసేసుకొని టమాటాలు లైట్గా వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నా కాబట్టి కొంచెం కారపొడి వేస్తున్నాను నేను, లేదంటే కొంచెం కారపొడి ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత వీటన్నింటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి కలపాలండి. స్టవ్ హైలో పెట్టి చేస్తే మాత్రం అస్సలు కుదరనే కుదరదు ఈ కర్రీ. వీలైనంత వరకు స్టవ్ మీడియంలో లేదంటే లోలో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి కలపాలి. ఇలా మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అవుతుంది. ఇప్పుడు తర్వాత దీంట్లో కొంచెం నువ్వులు వేయించుకొని పౌడర్ చేసుకున్న నువ్వుల పొడి వేసుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఇస్తుంది నువ్వుల పొడి టమాటా కర్రీకి. దీన్ని కొంచెం ఇట్లా వేసిన తర్వాత కలిపేసి ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఇదంతా కూడా మంచిగా కలిపేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసేసి ఉడికిన తర్వాత చూడండి ఎలా అయిందో. దీన్ని ఒక నిమిషం పాటు అటు ఇటు అనుకోవాలి. కొంచెం కూర గ్రేవీ లాగా తయారవుతుంది కాబట్టి ఇట్లా అనేసుకోవాలి. అంతేనండి. ఇలా అనుకున్న తర్వాత చివరగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి మంచి కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే మొదటగా వరిపిండి అట్లు, లేదంటే మంచి వేడి వేడి అన్నం. మరి ఎందుకండి లేట్ ఇంకా. Thank you.